Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో సేమ్యా కొబ్బరి పాయసాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ సేమ్యా కొబ్బరి పాయసం క్రీమీ క్రీమీగా చిక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సేమియా కొబ్బరి పాయసంలో ఒక్క చుక్క నీళ్ళని పోయకుండా నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా చిక్కగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఈ సేమియా పాయసాన్ని వేడివేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సేమియా కొబ్బరి పాయసం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యిని కరగనివ్వాలి. నెయ్యి విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సేమియాని వేసుకోవాలి. ఈ సేమియా అనేది సన్న సేమియా కాదండి, మనం ఎప్పుడు ఉప్మాకి వాడుకుంటాం కదా ఆ సేమియానే. ఇలా సేమియా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ సేమియాని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనివ్వకూడదండి, మాడిపోతుంది. సేమియా అంతా ఇలా బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు లేత కొబ్బరి ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. కొంచెం ముదిరిన కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చండి, కాకపోతే ఇలా లేత కొబ్బరి ముక్కలు వేసుకుంటే పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో అస్సలు నీళ్ళు అనేది పోయకుండా ఒక పావు కప్పు దాకా పాలను పోసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ బరకగా అనేది ఉండకూడదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా క్రీమీ క్రీమీగా మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్న సేమియా ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక కప్పు పాలు పోసుకోవాలి. మనం ఇందాక ఏ కప్పుతోనైతే సేమియా కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు పోసుకోవాలి. పాలు పోసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా ముందే ఒక కప్పు పాలు పోసుకుంటే మనకి సేమియా అనేది అడుగంటకుండా ఉంటుందండి. ఇలా కొబ్బరి పేస్ట్ అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మరొక అరకప్పు పాలు పోసేసుకొని ఆ పాలను కూడా ఇందులో పోసేసుకోవాలి. మనం ఎక్కడా నీళ్ళు అనేది వాడకూడదండి, అచ్చం పాలతోనే ఇలా మనం చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో పాలు కూడా పోసేసుకున్నాక ఒకసారి మనం వేసుకున్న కొబ్బరి పేస్టు, పాలు, సేమియా అంతా మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మొత్తం కలిసేలా కలిపేసేసుకున్నాక ఇది కొంచెం చిక్కగా ఉంది కదండి, ఇప్పుడు ఇందులో మరో 2 కప్పుల చిక్కటి పాలని పోసుకోవాలి. ఇలా మొత్తం మనం 3 కప్పుల పాలు పోసుకున్నాము. అలానే ఇందాక మిక్సీ జార్లో ఒక అరకప్పు పాలు పోసుకొని మనం కలుపుకున్నాం కదండి. మొత్తం ఇక్కడ 3.5 కప్పుల పాలు పోసేసుకొని ఈ పాలను కూడా ఒకసారి బాగా కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు సేమియా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మరొక్కసారి సేమియా పాయసం అంతా కలుపుకోవాలి. చూడండి, పాయసం అంతా చిక్కగా ఈ సేమియా కూడా కరెక్ట్గా ఉడికింది కదండి. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే మనకి పాయసం అనేది గట్టిగా అయిపోతుంది. కరెక్ట్గా ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతోనైతే సేమియా పాలు కొలుచుకున్నామో ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ అనేది తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు దాకా వేసుకుంటే సరిపోతుంది. పంచదార వేసేసుకున్నాక ఒకసారి పంచదార కూడా కలిసేలా కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మరొక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని పాయసం అంతా ఒకసారి కలుపుకోవాలండి. మనం పంచదార వేసుకున్నాం కదా, పంచదార వేసిన తర్వాత మరి కొంచెం పాయసం అనేది పలచబడుతుంది. ఇలా మరోసారి సేమియా కొబ్బరి పాయసం అంతా బాగా కలుపుకోవాలి. సైడ్స్ వచ్చే మేగడంతా తీసుకుంటూ ఈ పాయసం అంతా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఈ పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేసుకున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇవి కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ బాగా సన్నగా చాప్ చేసుకున్నానండి. ఇలా విధంగా డ్రై ఫ్రూట్స్ అన్ని వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని సేమియా కొబ్బరి పాయసంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని పాయసంలో కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం మంచి ఫ్లేవర్ కోసం ఇందులో 1 స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ యాలకుల పొడి కూడా కలిసేలాగా కలుపుకోవాలి. యాలకుల పొడి కూడా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చిక్కనైన కమ్మనైన సేమియా కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. మనం ఎక్కడ ఒక్క చుక్క నీళ్ళు అనేది పోయకుండా చిక్కగా క్రీమీ క్రీమీగా మరింత టేస్టీగా ఈ సేమియా కొబ్బరి పాయసం రెడీ అయిందండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని అయినా తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చు. చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ సేమియా కొబ్బరి పాయసం వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.